అందరికీ నమస్కారం, welcome to Manam TV. నేను మీ పవన్ బేస్వాడ. పాస్టర్ ప్రవీణ్ పగడాల మృతి తర్వాత పోలీసులు వెల్లడించినటువంటి కొన్ని సంచలన విషయాల నేపథ్యంలో ఆ మృతిని హడావుడి చేసి మత విద్వేషాల పరంగా రెచ్చగొట్టాలని చూసిన కొంతమందికి ప్రభుత్వం ఏ విధంగా చర్యలు తీసుకోబోతా ఉంది, ఆ విషయంలో నిన్న పోలీసులు వెల్లడించినటువంటి ఆ విషయాలు ఏంటి, అసలు ఈ ఇష్యూ ఎందుకు ఇంత సెన్సిటివ్గా మారాల్సి వచ్చింది, దీనికి సంబంధించి పూర్తిగా విశ్లేషణ తీసుకుందాం. మనతో పాటు స్టూడియోలో అందుబాటులో ఉన్నారు ప్రముఖ సామాజిక రాజకీయ విశ్లేషకులు appasani rajesh గారు. సార్ నమస్తే. praveen pagadala మృతి ఎందుకంత సెన్సిటివ్గా మారింది? పోలీసులు కొన్ని కొన్ని కీలకమైన విషయాలు వెల్లడించిన తర్వాత దాన్ని హడావుడి చేసి మత విద్వేషాల పరంగా రెచ్చగొట్టాలని చూసిన కొంతమందికి ప్రభుత్వం తరపు నుంచి ఎలాంటి చర్యలు ఉండబోతున్నాయి, అసలు ఇష్యూ పైన పూర్తి డీటెయిల్స్ ఏంటి సార్?
ప్రభుత్వం ఎంత కఠినంగా వ్యవహరిస్తుంది, ఏ విధమైన చర్యలు తీసుకుంటుంది అనేది వేచి చూడాలి మనం. కాకపోతే మతం అనేది ఎప్పుడూ సెన్సిటివ్. మతపరమైన ఎమోషన్స్ని రాజకీయ ప్రయోజనాల కోసం ఉపయోగపెట్టుకోవటం అనేది కూడా కొత్త కాదు. గత కొన్ని దశాబ్దాలుగా వివిధ సందర్భాల్లో వివిధ రాజకీయ పార్టీలు మతపరమైన పోలరైజేషన్కి వివిధ మార్గాల్లో ప్రయత్నాలు చేసే, మతపరమైన విద్వేషాలు పెంచి పోషించడం ద్వారా తమ రాజకీయ ఎజెండాని కొన్ని రాజకీయ పార్టీలు, కొంతమంది రాజకీయ నాయకులు గడుపుకున్నారు. మత విద్వేషాల మంటల్లో తమ రాజకీయపు చలికాచుకున్న నాయకులు ఉన్నారు. విద్వేషాలు హింసను సృష్టిస్తే ఆ హింస మారణకాండకి కారకమైతే ఆ మారణకాండ మాటున తమ రాజకీయ ఎజెండాను గడుపుకున్న నాయకులు మన రాష్ట్రంలో ఉన్నారు, మన దేశంలో ఉన్నారు. కాబట్టి ప్రభుత్వాలకు వ్యతిరేకంగా తమ రాజకీయపు కుట్రని అమలు చేయడానికి కోసం మతం అనే దాన్ని ఎజెండాగా మలుచుకోవటం అనేది మొదటి నుంచి మనం చూస్తూ ఉన్నాం. అటువంటి స్థితి నుంచి ఇప్పుడు పాస్టర్ ప్రవీణ్ పగడాల అతని మరణాన్ని సాకుగా చూపించి దాన్ని ఒక పొలిటికల్ ఎజెండాగా మలిచే ప్రయత్నం జరగటం అనేది నాకైతే ఏం ఆశ్చర్యం అనిపించలే. ఇక్కడ గమనించుకోవాల్సిన ఇష్యూ ఏంటంటే, ఎగ్జాక్ట్గా నాకైతే praveen pagadala వయసు ఎంత అనేది నాకు అవగాహన లేదు. కానీ తన ఫోటో చూసిన తర్వాత నాకు అనిపించింది మేబీ ఫార్టీ ఫిఫ్టీ మధ్యలో ఉండుండొచ్చు తన ఏజ్.
అంతే.
ఎగ్జాక్ట్ నెంబర్ అయితే నాకు ఐడియా లేదు. ఆ ఏజ్లో ఉన్న మనం ఇప్పుడున్న సమకాలీన పరిస్థితుల్లో తనని అకాల మరణం పొందే వయసు అయితే కాదు, అనారోగ్యం కారణంగానో ఇంకోటి ఇంకోటో మరణం పొందే వయసు అయితే కాదు. అటువంటి స్థితిలో ఉన్న ఒక వ్యక్తి అకాల మరణం పొందితే మొట్టమొదటగా ఎఫెక్ట్ అయ్యేది అతని కుటుంబం. ఆ మరణం వల్ల బాధితులుగా మారేది అతని కుటుంబం ఫస్ట్ ఎఫెక్ట్ అవుతారు. ఒక కుటుంబ పెద్దని, ఆ పిల్లలకి తండ్రిని కోల్పోతారు, ఆ భార్యకి భర్తను కోల్పోతారు, ఆ తల్లిదండ్రులకి బిడ్డను కోల్పోతారు. మొట్టమొదటిగా బాధితు బాధితులుగా మారేది ఆ కుటుంబం. ఒక వ్యక్తి సడన్గా చనిపోయినప్పుడు అది ప్రమాదమా హత్య అని చెప్పని నిర్ధారణ చేయాల్సింది పోలీస్ డిపార్ట్మెంట్.
అవును.
పోలీస్ డిపార్ట్మెంట్ ఆ ప్రాసెస్లో ఉండగానే అతను ఒక మతానికి సంబంధించిన ఫాస్టర్గా ఉన్నాడు కాబట్టి ఆ మతాన్ని ఆచరించే, అతన్ని అనుసరించే అతని సమాజ సభ్యులు లేదు అనంటే ఆయన బోధనలు వినే ఆ క్రిస్టియన్ విశ్వాసకులు వాళ్ళు అతని మరణం పట్ల ఆందోళన చెందటం నూటికి నూరు పాళ్ళు సమర్థించాలి.
అవును.
ఒకవేళ అటువంటి మరణం లేదని అనుమానాలు ఉన్నాయని చెప్పని వాళ్ళకి ఆ భావన కలిగినప్పుడు దాన్ని నివృత్తి చేయాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వానికి.
అవును.
అయితే ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటి అంటే, ఏం జరిగింది అనేది నిర్ధారణ కాకముందే చిలవలు పలవలు చేసేసి దాన్ని రాజకీయ ఎజెండాలో భాగంగా మలిచే ప్రయత్నం చేసి ఒక ప్రభుత్వానికి వ్యతిరేకంగా, ప్రభుత్వంలో భాగస్వాములుగా ఉన్న పార్టీలకు వ్యతిరేకంగా ఐడియాలజీ స్ప్రెడ్ చేసే ప్రయత్నం చేయటం, అంటే విద్వేషాన్ని ప్రజ్వరిల్లింపజేసే ప్రయత్నం చేయటం. సో అండ్ సో అలయన్స్ ప్రభుత్వం ఇక్కడ కొనసాగుతూ ఉంది, భారతీయ జనతా పార్టీ హిందుత్వ ఎజెండాలో భాగంగా ఇతన్ని హత్య చేశారు అని చెప్పని ఆరోపణలు చేయటం అనేది ప్రీమెచ్యూర్డ్ స్టేట్మెంట్. అది సరే, అవగాహన లేని వ్యక్తులు భావావేశంతో భావోద్వేగాలతోటి ఎవరైనా ఒకళ్ళిద్దరు చేశారేమోలే అని చెప్పని అనుకోవటానికి కూడా మెచ్యూర్డ్ పీపుల్, సుదీర్ఘకాలం చట్టసభలకు ప్రాతినిధ్యం వహించిన వాళ్ళు, అలాగే వయసు మళ్ళిన స్థితిలో ఉన్న వాళ్ళు కూడా అనుభజ్ఞులుగానే పరిగణిస్తాం కదా ఒక ఏజ్ వచ్చిన వాళ్ళు అని అంటే, వాళ్ళు కూడా ఉద్దేశపూర్వకంగా ఈ విధమైన వ్యాఖ్యలు చేయటం అని అంటే నూటికి నూరు పాళ్ళు కుట్రలతోటి కుతంత్రాలతోటి ఈ మరణాన్ని అడ్డు పెట్టుకొని రాజకీయ ఎజెండా అమలు చేసే ప్రాసెస్లో ఉన్నారనేది మనకు అర్థమవుతా ఉంది.
ఇక్కడ గమనించుకోవాల్సింది, ప్రభుత్వం పారదర్శకంగా విచారణ చేస్తే, ఆ విచారణలో వాస్తవాలు వెల్లడైతే, విద్వేష కోణమే ఉండుంటే, విద్వేష కోణంతో అతన్ని గనక హత్య చేసి దాన్ని ప్రమాదంగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తుంటే, దాన్ని ప్రభుత్వం సమర్థిస్తుంటే, అతని హత్యని తొక్కిపెట్టే ప్రయత్నం ప్రభుత్వం నుంచి జరుగుతుంటే ఆ రోజు ప్రభుత్వాన్ని విమర్శించారంటే అర్థం ఉంది. కానీ సంఘటన జరిగి జరగగానే అసలు జరిగింది ఏంటనేది నిర్ధారణ కాకముందే ప్రభుత్వం పారదర్శకంగా స్పందించింది, సమర్థులైన సీనియర్ అధికారుల్ని విచారణకు ఆదే నియమించింది. పోస్ట్ మార్టం కూడా ప్రభుత్వ అధికారుల సమక్షంలో వీడియో రికార్డింగ్ ద్వారా పోస్ట్ మార్టం కూడా చేయించారు. ఆ పోస్ట్ మార్టం రిపోర్టు రాకముందే ముప్పేట దాడిలాగా ప్రభుత్వం మీద విరుచుకుపడే ప్రయత్నం చేయటం, మతాల మధ్య విద్వేషాలు పెంచే ప్రయత్నం చేయటం, సమాజంలో అస్థిరతకి దారితీసే విధంగా వ్యవహరించడం అనేది నూటికి నూరు పాళ్ళు గర్హనీయం. ఇక్కడ నాకున్న అవగాహన మేరకు, నేను గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చే, మా గ్రామంలో నాకు ఇప్పటికీ ఉన్న అవగాహన మేరకు పది పదకొండు మందిరాలు ఉన్నాయి. లూథరన్ చర్చితో పాటుగా ఒక పది మంది వరకు ఫాస్టర్లవి మందిరాలు ఉన్నాయి. ప్రతి ఫాస్టర్ తోటి నాకు వ్యక్తిగతంగా పరిచయం ఉంది. వారి జీవన స్థితిగతుల పట్ల, వారి లైఫ్ స్టైల్ పక్క లైఫ్ స్టైల్ పట్ల, లైఫ్ స్టాండర్డ్ పట్ల నాకు ఒక స్పష్టమైన అవగాహన ఉంది. సహజంగా గ్రామీణ ప్రాంతాల్లో ఎవరైనా అల్లరి చిల్లరకు తిరిగేవాడు, తాగుబోతు, జోదరి, కుటుంబం పట్ల బాధ్యత లేనాడు, సమాజంలో కూడా పెద్ద గౌరవ మర్యాదలు పొందని వ్యక్తి ఎవరైనా సడన్గా తన ప్రవర్తన మారింది, పద్ధతిగా ఉంటున్నాడు అనగానే మనకు ఎదురైనప్పుడు అతను చెప్పేది, బాబు నేను అన్నీ మానేశాను, నేను ప్రార్థనకు వెళ్తున్నా అని చెప్తాడు. అంటే ట్రూ బిలీవర్గా క్రిస్టియన్ ప్రేయర్ చేయటం మొదలుపెట్టిన వ్యక్తుల్లో చాలా వేగంగా పరివర్తన రావటం నేను స్పష్టంగా చూస్తున్నా. అంటే ఇక్కడ ఏంటి అర్థం, ట్రూ బిలీవర్ ఎవరైనా సరే దుర్వ్యసనాలకు దూరంగా ఉంటారు. అది ఆ ఫాస్టర్లే కాదు, ఆచరించే వ్యక్తుల దగ్గర కూడా ఆ నడవడిక నేను చూస్తున్నా చాలా స్పష్టంగా.
ఓకే.
మా గ్రామంలో నైంటీ ఫోర్ నుంచి న్యూ ఇయర్కి కేక్ కటింగ్ నన్ను పిలుస్తారు, వాళ్ళు మీటింగ్లు పెట్టుకున్నప్పుడు పిలుస్తారు, క్రిస్మస్ సందర్భంగా మినీ క్రిస్మస్ సెలబ్రేషన్స్కి నన్ను పిలుస్తుంటారు.
స్థానిక నాయకుడిగా అటెండ్ అవ్వటం, ప్రతిరోజు మేము ఇంటరాక్ట్ అయ్యే కుటుంబాలు ప్రజలే కాబట్టి ప్రతి వ్యక్తితోటి వాళ్ళ నడవడిక గురించి, వాళ్ళ ప్రవర్తన గురించి, వాళ్ళ క్రమశిక్షణ గురించి, క్రమశిక్షణ రాహిత్యం గురించి, అన్నిటి గురించి నాకు స్పష్టమైన అవగాహన ఉన్న దాని మీద చెప్పగలుగుతున్నాను నేను.
ఓకే.
అటువంటి స్థితి నుంచి, అంటే మంచిని బోధించే స్థితి నుంచి విద్వేషాల వైపు, విద్రోహ చర్యల వైపు వైపు కొంతమంది వ్యక్తులు ప్రేరేపిస్తున్నారు అని అంటే వాళ్ళని అసలు ట్రూ బిలీవర్స్గా భావించవచ్చా? ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి మేనత్త విమల, ఆవిడ నేను చాలా మత సేవకురాలని అని చెప్పని ఎన్నికలకు ముందు రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించి జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయ ఎజెండాలో భాగంగా క్రిస్టియను ఫాస్టర్ల మొత్తాన్ని ఎక్కడికక్కడ స్థానికంగా మీటింగ్లు ఏర్పాటు చేసి వాళ్ళకి గిఫ్ట్ హ్యాంపర్లు ఇచ్చి డబ్బు కూడా ఇచ్చిందని చెప్పని చెప్తున్నారు. దాని మీద ఎలక్షన్ కమిషన్ అయితే స్పందించి చర్యలు అయితే తీసుకోలేదు, కానీ ఇచ్చింది వాస్తవమే. మరి ఆమె రాజకీయ ప్రచారాలు చేసింది, జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపిమంది. ఆ సందర్భంగా ఆమె చేసిన ప్రసంగాల్లో, ఇచ్చిన ఇంటర్వ్యూల్లో తన అన్న వివేకానంద రెడ్డి గారు దారుణ హత్యకు గురైతే ఆ హత్య పట్ల న్యాయం చెయ్యమని అర్థిస్తున్న తన మేనగోడలు సునీత గారిని ఆక్షేపిస్తా, తన ఇంకొక అన్న కూతురు శరణ్ గారిని ఆక్షేపిస్తా, జగన్మోహన్ రెడ్డి గారితో రాజకీయంగా విభేదించారు కాబట్టి అని చెప్పని హత్య గావింపబడ్డ తన అన్న కేసులో న్యాయం గురించి ఏ రోజు ఎప్పుడు ఎక్కడా ప్రస్తావించిన ఆమె ప్రవీణ్ విషయంలో మాత్రం స్పందించి ముందుకొచ్చేసి మైకిల్ తీసుకొని ప్రసంగించింది. ఏ విధంగా అర్థం చేసుకోవాలి? వివేకానంద రెడ్డి గారిది హత్య అని చెప్పని స్పష్టంగా నిర్ధారణ అయి ఉంది. ఆ హత్య కేసు దోషులు పలానా అని చెప్పని సిబిఐ నిర్ధారించిన వాళ్ళని అమాయకులు అని చెప్పని మా స్టేట్మెంట్లు ఇచ్చింది. ఆ అమాయకులకి టికెట్లు ఇచ్చి ఎన్నికల్లో పోటీ చేయించుతున్న జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించండి అని చెప్పని ప్రచారం చేసింది. ఈమె ముందుకొచ్చి ప్రవీణ్ మృతి పట్ల కన్సర్న్ వ్యక్తం చేయడం ద్వారా ప్రవీణ్ పట్ల నిజంగా వ్యక్తమయ్యే కన్సర్న్ కూడా పొల్యూట్ అయిపోవటంలా. వీళ్ళు ఒక రాజకీయవేత్తలు, వీళ్ళకున్న ఎజెండా తెలుసు, వాళ్ళు వచ్చి మద్దతు ఇవ్వగానే అప్పటి వరకు ప్రవీణ్ పట్ల ఉండే కన్సర్న్ కూడా పొలిటిసైజ్ అయిపోవట్లా. అంటే ప్రవీణ్కి వీళ్ళు న్యాయం చేస్తున్నారా, అన్యాయం చేస్తున్నారా? ఇవాళ ఒక ఫాస్టర్గా వందల మందో వేల మందో అతను అనుసరిస్తూ ఉన్నప్పుడు, అతని అభిమానులుగా ఉన్నప్పుడు, అతని ఉపన్యాసాలు వింటూ ఉన్నప్పుడు, అదే అయ్యో మన పాస్టర్ గారు ఇంత చిన్నేజ్లో ఇంత అకాల మరణం పొందాడా అనే ఉన్న సానుభూతి నుంచి వీళ్ళందరూ కలిపి ఏం చేశారు? గోకి గోకి కోతిపుండుని బ్రహ్మరాక్షసు చేసి ఇవాళ ప్రభుత్వం ద్వారా విచారణ జరిపించి ఈ విచారణలో ఏ వాస్తవాలు తేటతెల్లమైనవి, దానివల్ల ఎండ్ ఆఫ్ the day ఎవరి వ్యక్తిత్వం ఇవాళ సమాజంలో చర్చనీయాంశంగా మారింది? గౌరవ మర్యాదలు పొందిన ప్రవీణ్ వ్యక్తిత్వం ఇవాళ అతను పలానా దగ్గర బాటిల్ కొన్నాడు, పలానా దగ్గర రోడ్డు పక్కన కూర్చుండిపోయాడు, పలానా గడ్డిలో పడుకుండిపోయాడు. ఈ సాక్ష్యాధారాలు మొత్తం బయట పెట్టేటప్పటికి దీని ఇంపాక్ట్ ఇంకా ఎంతమంది మీద పడుతుంది? ఓహో, పాస్టర్లు అంటే ఇలా ఉంటున్నారా? ఇవాళ ప్రవీణ్ అంశం ప్రాతిపదికగా నేను చెప్తున్నా, గ్రామీణ ప్రాంతంలో నాకు తెలుసు ఎంత క్రమశిక్షణాయుతమైన జీవనం గడుపుతున్నారో. చాలామంది ఆకలి మంటలు ఎదుర్కొంటూ ఉంటారు. వాళ్ళకి దశంభాగం అని చెప్పని ఆదివారం ప్రార్థనకు వచ్చినప్పుడు వాళ్ళకేం జీతాలు ఏమి ఉండవు. ఆ సంఘ సభ్యులు ఇచ్చే కొద్దిపాటి కంట్రిబ్యూషన్సే వాళ్ళకి ఆధారం. సరైన సంఖ్యాబలం లేని మందిరాల్లో ఆ పాస్టర్లు ఎదుర్కొనే కష్ట నష్టాలు ఏంటో కూడా నాకు తెలుసు. మరి అయినా వాళ్ళు ఏం దొంగతనాలు చేయటంలా, దోపిడీలకు పాల్పట్టల్లా, సమాజాన్ని బెదిరించి మామూలు వసూలు చేయటంలా, ఆ ఉన్న దాంట్లోనే సర్దుకొని బతుకుతున్న క్రమశిక్షణతో బతుకుతున్న పాస్టర్లు ఉన్నారు కదా. ఇవాళ వాళ్ళందరి వైపు కూడా అనుమానంగా చూడటమే కదా. ఓ ప్రవీణే కాదు, మీరు కూడా ఎట్లాంటి ఇర్రెగ్యులర్ లైఫ్ లీడ్ చేస్తున్నారు అని చెప్పని.
అవును.
అంటే ఈ స్థితి ఎందుకు కల్పించారు వీళ్ళు? మీరు ప్రభుత్వాన్ని బ్లేమ్ చేస్తున్నారు, ప్రభుత్వం నిగ్గుతేల్చే ప్రయత్నం చేస్తుంది డెఫినెట్గా. ప్రభుత్వం దగ్గర ఉన్న మెకానిజానికి ఎక్కడ ఏ మూలనున్న సమాచారాన్ని అయినా వెలికి తీసి బయటికి తీసుకొచ్చే సామర్థ్యం ఆ మెకానిజం ప్రభుత్వం దగ్గర ఉంది. మీరు పిడికెడు మంది కలిపి ప్రభుత్వానికి సవాలు విసిరారు. ఇవాళ ప్రభుత్వం వాస్తవాలు బయటపెట్టింది. అల్టిమేట్గా జరిగిందేంటి? ప్రవీణు వ్యక్తిత్వం ప్రజల్లో చర్చనీయాంశమైంది. ఇవాళ అతని విశ్వాసకులకు కూడా అరే ఇటువంటి వ్యక్తిన మనం నిన్నటి వరకు ఆరాధించింది, ఇత ఇతను చెప్పిన వాక్యం మనం విన్నది అని చెప్పనే చర్చ వాళ్ళ విశ్వాసకులు కూడా కలుగుద్ది కదా. ఇంకా ఇప్పటికి కూడా ప్రభుత్వం విడుదల చేసిన ఫోటోలు తప్పు అంటే కింద పడ్డా పైచే మాదే అనిపించుకోవటానికి ఇంకా ఇంకా ఈ దురుద్దేశపు ప్రచారాన్ని కొనసాగించాలని ప్రయత్నం చేస్తున్నారు. ఖచ్చితంగా ప్రభుత్వం కూడా చాలా కఠినంగా వ్యవహరించి తీరాలి. ఇక్కడ మనకి కళ్ళ ముందు గత అనుభవాలు ఉన్నాయి. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో మర్రి చెన్నారెడ్డి గారిని దింపటం కోసం హైదరాబాదులో మత ఘర్షణలు సృష్టించి నాలుగు వందల మందిని ఊచకోత కోసి ఆయన ముఖ్యమంత్రి పదవి నుంచి దింపి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావడానికి మార్గం సుగమం చేశారు. మరి మర్రి చెన్నారెడ్డి గారు అసెంబ్లీలో చెప్పారు, ఇవి సహజంగా జరిగిన ఘర్షణలు కావు, సృష్టించబడ్డ ఘర్షణలు, దీని వెనక మా పార్టీ వాళ్లే ఉన్నారు, సో అండ్ సో ప్రాంతం నుంచి వచ్చారు అని కూడా ఆయన అసెంబ్లీ వేదిక చెప్పడం జరిగింది. మరి అటువంటి అనుభవం మన కళ్ళ ముందు ఉన్నప్పుడు అటువంటి అటువంటి అనుభవం మరొకసారి రిపీట్ కావాలి అని ప్రయత్నిస్తున్నట్టుగా మన కళ్ళ ముందు సంకేతాలు అందుతా ఉన్నప్పుడు ఉక్కు పాదంతో అణిచివేయాల్సిన బాధ్యత ప్రభుత్వానిది. వీటిని అడ్డు పెట్టుకొని కనుమరుగైపోయి ఉన్న వ్యక్తులు మళ్ళీ రాజకీయంగా మనుగడ సాగించాలి అనుకుంటున్నారు. ఇక్కడ కేఏ పాల్ కూడా వచ్చి ఆయన కూడా సెన్సేషనలైజ్ చేసే ప్రయత్నం చేశాడు. అదే కేఏ పాల్ని రాజశేఖర రెడ్డి గారి హయాంలో హత్య కేసులో లోపలేసిన రోజున మరి pastor praveen కన్నా చాలా పెద్ద స్థాయిలో ప్రపంచవ్యాప్తంగా నోటెడ్ పర్సనాలిటీ కదా. మరి ఆ స్థాయి వ్యక్తిని జైల్లో పెట్టిన రోజు మరి విమల గారు ఎందుకని బయటకు వచ్చి మాట్లాడాలా? క్రిస్టియన్ బిలీవర్గా అండగా నిలబడాలి అనుకుంటే ఎందుకని కేఏ పాల్ కోసం వచ్చి ఆమె గొంతెత్తలేదు ఆ రోజున? కాబట్టి ఇక్కడ వ్యక్తులను బట్టి, పార్టీలను బట్టి మేము మా స్పందన సమయం సమ సమయానుకూలంగా మార్పు చేసుకుంటాము అన్న ఈ స్వార్థపూరిత వ్యక్తుల భావజాలంలో, వాళ్ళ ప్రచారంలో, వాళ్ళ ప్రభావంలో పడకుండా మీ ఇంటెగ్రిటీని కాపాడుకోవాల్సిన బాధ్యత వాళ్ళ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వేలాది మంది క్రిస్టియన్ పాస్టర్ల మీద కూడా ఉంది. ఏం కుట్ర జరుగుతూ ఉంది, ఎవరు ఏ ఎజెండాతో పనిచేస్తున్నారని చెప్పని క్రిస్టియన్ సమాజాన్ని చైతన్యపరచాల్సిన బాధ్యత కూడా పాస్టర్ల మీదే ఉంది. ఎందుకంటే ఇక్కడ ఈ ప్రవీణ్ ఉదంతం వల్ల పాస్టర్ల వ్యక్తిత్వం, పాస్టర్ల క్రమశిక్షణను కూడా సవాలుగా మార్చారు. వాళ్ళ ఉనికికే ప్రమాదం తీసుకొచ్చే పరిస్థితులు సృష్టించారు. ఇప్పుడు కొన్ని కొన్నిటిని ఎంత కన్వీనియంట్గా వదిలేస్తే అంత గౌరవప్రదంగా ఉంటుంది. కాదు అని అంటే కడుపు చించుకుంటే కాలమే పడుతుంది అన్నట్టుగా ఇవాళ ఈ విధమైన చర్చకి, వివాదానికి ఆస్కారం కలిగించడం ద్వారా ఎండ్ ఆఫ్ the day చనిపోయిన ప్రవీణ్ వ్యక్తిత్వం ప్రజల్లో పలచం చేశారు. దానికి బాధ్యులు మాత్రం ఈ వివాదాన్ని సృష్టించిన వ్యక్తులే.
Thank you sir.